ఇక్కడ స్వయంవరం లో జరుగుతుంది అనమాట. రాజుగారు చేసుకుపోయే భార్య ఏ సైజులు ఎంత ఉండాలో ఆ కొలతలతో ఒక షేప్ ని తయారు చేసి పెడతారు. ఏ అమ్మాయి అయినా సరే ఆ సైజులు దాటి ఉండి టచ్ అయితే కనుక గంటలు మోగుతాయి. ఆ అమ్మాయి ఆ పోటీ నుంచి తప్పుకోవాలి. కానీ లక్కీగా ఇప్పుడు వచ్చినటువంటి ఈ ముగ్గురు అమ్మాయిల సైజులు ఆ కొలతలకు దగ్గరగా ఉండటం వలన గంటలు మోగటానికి పని పడలేదు. ఇప్పుడు ఒక ముగ్గురు బానిసలను అంటే ఖైదీలను తీసుకొచ్చి మూడు గ్లాసుల్లో వైన్ పెడతారు. ముగ్గురిని తాగమంటారు, తాగుతారు. అందులో ఒకడు తాగింది విషం అనమాట. గిలగిలగిలాడుతూ చచ్చిపోతాడు. ఇప్పుడు అదే మాదిరిగా మూడు గ్లాసుల్లో వైన్ ఫ్రెష్ గా పోసి ఆ ముగ్గురు అమ్మాయిల కళ్ళకు గంతలు కట్టి ఆ గ్లాసుల పోర్షన్స్ ని అటు ఇటు అటు ఇటు మారుస్తూ ఇప్పుడు గంతలు తీసి తాగమంటారు ఆ ముగ్గురు అమ్మాయిల్ని. ఎవరు పాయిజన్ లేని గ్లాస్ తీసుకుని తాగుతారో వాళ్ళే విన్నరు. అలా చెప్పిన వెంటనే ఒక అమ్మాయి భయంతో తూచని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఆ మిగిలిన ఇద్దరులో ఒక అమ్మాయి ఏమీ ఆలోచించుకోకుండా ధైర్యంగా ఏమైతావని చెప్పేసి తాగేస్తుంది. అందులో పాయిజన్ లేదు, బతికింది. ఇప్పుడు మిగిలిన అమ్మాయి నా వల్ల కాదు బో అని చెప్పేసి అక్కడి నుంచి అవుటే వెళ్ళిపోతుంది. ఇది kutty story.